Our channel. ఈరోజు మన స్టూడియోలో ఇద్దరు అతిథులు ఉన్నారు. వీళ్ళిద్దరూ దర్శి నియోజకవర్గానికి చెందినటువంటి వాళ్ళు. వీళ్ళేంటి, వీళ్ళ పదవులు ఏంటి, వీళ్ళకి ఏదైనా డిసిగ్నేషన్స్ ఉన్నాయా, వీళ్ళు ఏంటి, ఏ రకంగా వీళ్ళు ఫేమస్ అవుతున్నారు, ఏ రకంగా వీళ్ళు సమాజంలో పాటుపడుతున్నారు, వీళ్ళ యాక్టివిటీస్ ఎలా ఉండబోతున్నాయి, వీళ్ళ కార్యక్రమాలు ఎవరికి బెనిఫిట్ చేసేలాగా ఉన్నాయి అనే విషయాలను ఈరోజు మన ఛానల్ ద్వారా దర్శి నియోజకవర్గ ప్రజలందరికీ అలాగే రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేసే ప్రయత్నాన్ని మనం చేస్తున్నాం. ముందుగా మనతో పాటు ఉన్నటువంటి ఇద్దరు గెస్టులకి మనం welcome చెప్దాం. ముందుగా నమస్తే అండి. నమస్తే అండి. మనతో పాటు ఇద్దరు ఉన్నారు. ఒకళ్ళు లక్ష్మీ నారాయణ గారు, అలాగే ఇంకొకళ్ళు ఎల్లయ్య గారు ఉన్నారు, పూరిమెట్ల ఎల్లయ్య. వీళ్ళిద్దరూ మనకి సుపరిచితమే, కానీ మన ప్రేక్షకులు కూడా పరిచయం చేద్దాం. ముందుగా మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి ఎల్లయ్య గారు.
నమస్కారం అండి, నా పేరు పూరిమెట్ల ఎల్లయ్య గారు. మాది మారెళ్ళ గ్రామం, ముండ్లమూరు మండలం. నాకు దర్శి నియోజకవర్గ రజక సాధికార కమిటీ నియోజకవర్గ కన్వీనర్గా ఇచ్చారు నాకు.
తర్వాత లక్ష్మీనారాయణ గారు, మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి మా ప్రేక్షకులతోటి.
అందరికీ నమస్కారం. నా పేరు తిరునవల్లి లక్ష్మీనారాయణ బాబు. మాది మారెళ్ళ, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, దర్శి కాన్స్టిట్యున్సీ. మా క్యాస్ట్ వచ్చేసరికి చేతార్థ శ్రీ వైష్ణవ, బ్రాకెట్లో సాతాని. సాతాని అనే పదం ద్వారా చేతార్థ శ్రీ వైష్ణవ అని వచ్చింది. ఈ కులం బాగా వెనకబడిన కులం.
చెప్పండి లక్ష్మీనారాయణ గారు, మీకు అసలు ఈ చేతార్థ శ్రీ వైష్ణవ సాధికార కమిటీలో మీకు ఒక స్టేట్ మెంబర్ పదవి రావడానికి గల కారణం ఏంటి? దీని వెనకాల ఎవరున్నారు? ఎవరు మీకు ఈ పదవి ఇప్పించారు? అసలు ఏంటి ఆ పరిణామం ఏంటి?
ముందుగా ఏంటంటే సార్, మా చేతార్థ శ్రీ వైష్ణవ అనే కమ్యూనిటీ ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్లో చాలామందికి తెలియదు. ఉన్న ఇప్పుడు మా బోటోళ్ళు ఉన్నారు, క్యాస్ట్లో ఉన్నా కానీ వాళ్ళు బయటకు తెలియపరచుకోవట్లేదు. ఒకవేళ తెలియపరిచినను వీళ్ళు ఎవరు ఏంటి అనే అభిప్రాయంలో జనం ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ తీసుకుంటే తెలంగాణలో మేము చాలా అభివృద్ధి చెందున్నాం. ఏది నా చిన్నతనం నాకు తెలిసినంత వరకు, నా చిన్న ఊహజ్ఞానాల ప్రకారం. అదే విధంగా తెలంగాణలో ఏ విధంగా అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తిరునగర్ జ్యోత్స్న గారు అని ఉన్నారు, అధికార ప్రతినిధి, జాతీయ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి. అదే విధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా బలోపేతం అవ్వాలి, ఈ చేతార్థ శ్రీ వైష్ణవులు అనేవాళ్ళు బయటికి రావాలనే ఉద్దేశంతో మా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు, అదేవిధంగా బీసీసీఎల్ అధ్యక్షుడైన కొల్లు రవీంద్ర గారు, వీళ్ళందరూ ఒక అచ్చెన్నాయుడు గారు, వీళ్ళందరూ ఒక కమిటీ ఏర్పరచుకొని వీళ్ళని కూడా బయటికి తీసుకురావాలి. వీళ్ళకి కూడా కొన్ని రాష్ట్రం మొత్తం మీద ఒక 5-6 లక్షల ఓట్లు ఉన్నాయి, అవి కూడా మనం బలోపేతం చేసుకోవాలనే ఉద్దేశంతో బీసీల కమిటీలో వేసే ప్రయాణంలో మా క్యాస్ట్ని కూడా తీసుకొచ్చి మాకు కూడా ఒక కమిటీ ఏర్పరిచారు.
అప్పుడు మీకు గుర్తింపు ఇచ్చారా?
అప్పుడు మాకు గుర్తింపించారు. గుర్తింపించిన తర్వాత ఏం జరిగిందంటే, నాకు ప్రత్యేకంగా ఈ పదవి ఎందుకు వచ్చింది, ఏ విధంగా వచ్చింది అనే దానికి సమాధానం ఇవ్వాలంటే ఒకటండి, మా అన్నగారు మాకు దైవంతో సమానం అన్నగారు గుర్రపుసాల రామకృష్ణ అన్నగారు. ఆ అన్న రజక సాధికార కమిటీ రాష్ట్ర కన్వీనర్. ఇదే విధంగా మా ఈ బీసీ కులాలు 56 కులాలుగా సాధికార కమిటీ లేపించారు. దాంట్లో రజక కూడా ఒక మంచి క్యాస్ట్ కదా, దాంట్లో గుర్రపుసాల రామకృష్ణ అన్నగారికి రాష్ట్ర పదవి ఇచ్చారు ఆయన. అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భీమవరపు సుబ్బారావు గారు, వీళ్ళిద్దరు గుండానే నాకు పదవి వచ్చింది. వాళ్ళ తోడ్పాటే మాకు తోడ్పడింది. వాళ్ళతో మేము గత 2-3 సంవత్సరాల నుంచి ప్రయాణించడంలో మాకు వాస్తవంగా తెలియదు ఈ పదవులు వచ్చిందాక. మీరు మాతో ఉన్నారు కాబట్టి అబ్బాయి మీకు ఇస్తున్న చిన్న సత్కారం ఇది అని ఫర్ ఎగ్జాంపుల్ అనుకుంటే గిఫ్ట్ కింద ఇచ్చారని అని కూడా చెప్పుకోవచ్చు. దాన్ని మేము అంగీకరించామన్నమాట. అది సార్.
తర్వాత ఎల్లయ్య గారు, అసలు మీకు తెలుగుదేశం పార్టీకి సంబంధం ఏంటి? అసలు ఎప్పుడు మీ అనుబంధం కుదిరింది మీకు తెలుగుదేశం పార్టీ?
2018 నుంచి ఉందండి. మా అన్నగారు గుర్రపుసాల రామకృష్ణ అన్నగారు రజక అన్నదాన సత్రం అధ్యక్షులుగా ఉన్నారు అప్పుడు.
మీ ఇద్దరికి గుర్రపుసాల రామకృష్ణ గారే.
అన్నగారు అప్పుడు మన కొడపకొండలో రజక అన్నదాన సత్రం ఉంది, దానికి అధ్యక్షుడిగా ఉన్నారు అన్నగారు. అన్నగారి కాడికి వెళ్ళాను నేను. అన్న ఇట్లా నేను ఒక మారుమూల గ్రామం నుంచి, మారెళ్ళ గ్రామం, ముండ్లమూరు మండలం దర్శి నియోజకవర్గం అని చెప్పాను. అన్నగారి కాడికి వెళ్ళిన కాడి నుంచి నన్ను అన్నయ్యని గిడితే అన్న కుడిచేయిలాగా నన్ను ఉంచుకున్నాడు. అలాగే అన్న నాకు ఒక చిన్న పదవి ఇప్పించారు. తెలుగుదేశం పార్టీ రజక సాధికార కమిటీ పెట్టారు. దాంట్లో భాగంగా నాకు కూడా అన్న జిల్లా తీసుకోమన్నాడు. లేదన్నా నేను నియోజకవర్గం లెవెల్లోనే నాకు తెలిసింది మా నియోజకవర్గం, నేను పరిచయం ఇక్కడే ఉంది, నేను ఇక్కడ నియోజకవర్గం లెవెల్లో అయితే ఉంటానన్నా అని చెప్పాను. సరే అమ్మా అని చెప్పి అలాగనే నియోజకవర్గం లెవెల్లో నాకు చిన్న గిఫ్ట్గా నియోజకవర్గాన్ని నాకు ఇచ్చారు.
మీరిద్దరు ఏంటి అసలు, మీరిద్దరు మీ ఒకే ఊరు మారెళ్ళ, మరి మీ ఇద్దరు ముందు నుంచి కలిసి ఉన్నారా లేదా ఈ పార్టీలో మీ పదవులు వచ్చిన తర్వాత కలిసారా?
లేదండి, ముందల నుంచే మాకు పరిచయాలు ఉన్నాయి. నన్ను అన్నయ్య ఒక బ్రదర్గా, ఒక గైడ్లైన్స్గా ప్రాధాన్యత ఇచ్చి నేను ఒక తమ్ముడిగా అట్లా అన్యోన్యతగా చిన్నప్పటి నుంచి కూడా, ఎందుకంటే ఒకే గ్రామం కాబట్టి ఎవరికి వాళ్ళు తెలిసే ఉంటారు, తెలిసిందే కాబట్టి ఇంకా అదే
చిన్నప్పటి నుంచి మీరు కలిసే ఉన్నారు, మీ భావాలు కలిసాయి, ఈ పొలిటికల్ జర్నీలో కూడా మీరు కలిశారు.
ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం వెళ్తామండి. ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఇద్దరం వెళ్ళాల్సింది. ఏ జామ రేత్రి అర్ధ 12 గంటకి వెళ్ళినా అబ్బాయి వెళ్ళాలంటే
అంత డెప్త్గా మీకు అనుబంధం ఉంది.
అనుబంధం ఉంది. అదే ప్రయాణంలో ఇంకా పార్టీ అనేది ఒకటి పడింది.
కలిసింది కాబట్టి ఇది కూడా ఒక జర్నీ.
అందులో భీమవరపు సుబ్బారావు గారు, రామకృష్ణ అన్న గారు కలిశారు. అదృష్టం శాస్త్రం మాకు దాంట్లో వాళ్ళతో పాటు మా జర్నీ ఇప్పటివరకు కొనసాగిపోతా ఉంది.
మీకు మంచి
అలాగే మాకు మళ్ళీ జిల్లాలో వచ్చేసరికి ఒకసారి బాలాజీ సార్, సారు
మాకు సార్ చాలా బాగా సపోర్ట్ చేశారు.
ఆయన కూడా మంచి సపోర్టెడ్.
ఇప్పుడు కూడా ఫోన్ చేసినా కూడా సుబ్బయ్య ఎల్లయ్య అంటారు.
రెస్పాన్స్
ఓకే.
అవ్వటం చేయటం.
మాకు అంత.
బాలాజీ సారు ఈ పదవులు మాకు ఉన్నాయి, ఎవరు అడ్డం రాలేదు, దీన్ని ఎవరు ఫైట్ చేయలేదు అనే దానికి కారణం బాలాజీ సార్. మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి.
అలాగే మన మారెళ్ళ వెంకటేశ్వర గారు కూడా మనకి మంచి సహకారం చేశారు.
మారెళ్ళ వెంకటేశ్వర్లు అన్న వీళ్ళందరూ జిల్లా ఉపాధ్యక్షులు,
మన పాపారావు గారిని కలిసాం తర్వాత మేము.
వీళ్ళు మాకు బాగా తోడ్పడ్డారు.
ఇప్పుడు మీరిద్దరూ ఏదేమైనా ఎన్ని సంఘాలు మీ చెరి సంఘాలు ఉన్నా కూడా టీడీపీ పార్టీలో ఉన్నటువంటి బీసీ కులాల సంఘానికి సంబంధించిన నాయకులు మీరు కదా. ఇప్పుడు మీరు దర్శి నియోజకవర్గంలో నిన్న మొన్న మనం అభ్యర్థిని ప్రకటించడం చూసింది, మనకు తెలిసిన విషయం, అభ్యర్థిని ప్రకటించేశారు. ఆ అభ్యర్థి పట్ల మీ అభిప్రాయం ఏంటి?
డెఫినెట్గా 2024లో దర్శి నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగిరిస్తాం. మా సాయ శక్తిని కూడా పోరాడి గెలిపిస్తాం మేడం గారిని.
ఆమె దర్శికి కొత్త కదా.
వాస్తవమే సార్, మేము నిన్నే వెళ్ళటం జరిగింది మేడం గారి గారికి. చాలా సంతోషకరమైన విషయం. ఆ రిసీవింగ్ కావచ్చు, మా వెళ్ళిన వాళ్ళకి ఇచ్చిన ప్రాధాన్యత కావచ్చు, ఆ రిసీవింగ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, చాలా డిగ్నిటీగా, ఎందుకంటే ఆమె డాక్టర్ గారు కాబట్టి సహజంగా తెలుస్తుంది కాబట్టి చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు మేడం.
సహజంగానే వాళ్ళకి
మేము చెప్పాల్సింది మాకు తెలిసిన మా చిన్న వయసులోనే మేము చెప్పాల్సింది కూడా చెప్పాం. మేడం గారు మీరు కష్టపడండి, మీ ఎన్నికడితే మేము కష్టపడతాం.
సార్ బాగానే ఉంది. కానీ దర్శి లాంటి నియోజకవర్గంలో ఇప్పుడు మొన్నటిదాకా ఐవీఆర్ సర్వీస్ అన్ని చాలా గోలగోల మనం చూసాం. సిద్ధా గారు వస్తారా, మద్దిశెట్టి అని పెద్ద పెద్ద పేర్లు వినిపించాయి కదా. మరి సడన్గా ఇంతవరకు కనీసం ఫోటో కూడా చూడని ఏరియా దర్శి. మరి అలాంటి అభ్యర్థిని పంపించినప్పుడు దర్శి నియోజకవర్గ ప్రజలు యాక్సెప్ట్ చేసి, అంటే ఎన్నో సంవత్సరాల నుంచి పరిచయం లోకల్గా తిరుగుతున్నటువంటి బూచేపల్లిని కాదని మీరు అన్నారు టీడీపీ జెండా ఎగురుతుంది అని, బూచేపల్లిని కాదంటేనే కదా టీడీపీ జెండా ఎగరాలి. మరి ఎలా సాధ్యమవుతుంది మీరు అనుకుంటారు?
ఆల్రెడీ వాళ్ళ తాతగారు మినిస్టర్గా చేశారు సార్, వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యేగా చేశారు, గొట్టిపాటి నరసయ్య గారు.
అవును,
గొట్టిపాటి
గొట్టిపాటి ఫ్యామిలీ అనేది రాష్ట్రం మొత్తం తెలుసు.
తెలిసిన విషయం.
వాళ్ళు చేసిన ప్రాధాన్యత, వాళ్ళు చేసిన వర్కులు అదొకటి మేడం గారికి కలిసి వచ్చింది ఖచ్చితంగా. దాంతోపాటు తెలుగుదేశం కార్యకర్తలు ఎటు వెళ్ళిపోలేదు, తెలుగుదేశం కల్లే ఉన్నారు. బహుశా ఇప్పుడు ఏదన్నా ఆఫ్ స్క్రీన్లో ఉంటే ఉండొచ్చేమో, ఏది కొన్ని ఈ అధికార పార్టీ పెట్టే ఇబ్బందులు గుండా కొంతమంది రాకపోవచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ కమిషన్ కోడ్ వచ్చింది కాబట్టి, అభ్యర్థి ఇప్పుడు దాకా లేరు కాబట్టి, ఇప్పుడు అభ్యర్థిని ప్రకటించారు కాబట్టి ఖచ్చితంగా ముసుగులో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ బయటకు వస్తారు.
బయటకు వస్తారంటారు.
ఖచ్చితంగా తెలుగుదేశం జెండా బోనే ఒక అజెండాగా పెట్టుకొని మేడం గారిని, లక్ష్మి గారిని గెలిపించుకునే దానికి కృషి ఖచ్చితంగా చేస్తాం.
ప్రయత్నం చేస్తారు. సరే,
ఖచ్చితంగా 20,000 మెజార్టీతో మేడం గారిని దర్శి నియోజకవర్గంలో గెలిపించుకుంటాం.
మీ శ్రీ చేతార్థ వైష్ణవ అనే సామాజిక వర్గానికి సంబంధించి ఎంతమంది ఉంటారు దర్శి నియోజకవర్గం ఓటర్లు?
వాస్తవంగా చెప్పాలంటే సార్, మేము స్టేట్ వైడ్గా కూడా చాలా తక్కువ, పెద్దగా లేరు. మన దర్శిలో మేబీ ఉంటే ఒక 4,000 to 5,000 ఏమన్నా ఉండొచ్చేమో.
ఓటర్లు ఉంటారా, పబ్లిక్ ఉంటారా?
ఓటర్లు
ఓటర్లు 4,000 ఉన్నారంటారా?
4,000 ఉండొచ్చు.
4,000
అంటే ఒకటి సార్, మేము ప్రయత్నిస్తున్నాం ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు ఏందని సేకరించడానికి. ఇంకా పూర్తి స్థాయిలో మాకు ఇంకా రిపోర్ట్ రాలా.
రిపోర్ట్ రాలా. 3,000 లోపు ఉండొచ్చేమో.
నేను అనుకోవటం ఏంటంటే నా గెస్సింగ్ ప్రకారం ఏదన్నా ఒక 5,000 ఉంటారని నా అంచనా సార్.
లోపు ఉంటారని మీరు అంచనా. ఇంకా పూర్తిగా ఫైండ్ అవుట్ చేయలేదు.
ఇంకా ఫైండ్ అవుట్ ఇప్పుడే ప్రయత్నిస్తున్నాం, ఇంకా రిపోర్టు
వస్తుంది. మీ సామాజిక వర్గం వాళ్ళు ఎంతమంది ఉంటారు సార్? 5,000 12,000 లోపు. అంటే ఖచ్చితంగా ఇప్పుడు మీరు టీడీపీ తరపు నుంచి, మీ రెండు సామాజిక వర్గాల తరపు నుంచి కృషి చేసి టీడీపీ గెలిపే ధ్యేయంగా ఈ ఓటర్లన్నింటినీ టీడీపీకి మద్దతుగా వెళ్ళే ప్రయత్నం మీరు చేస్తారంటారు.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
మీ మాట ఎందుకు వింటారు వాళ్ళు ప్రజలు? మీ మాట వినాల్సిన అవసరం ఏంటి మీ నాయకులుగా?
ఇప్పుడు ఈ 5 సంవత్సరాల నుంచి చూస్తున్నారు సార్, అభివృద్ధి అనేది లేదు, చూస్తున్నారు మీరు అందరూ. కాకపోతే డబ్బులు
బీసీలకి జరిగిన అన్యాయం అందరికీ తెలుసు.
అంటే ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం మీ సామాజిక వర్గాలకు ఎలాంటి న్యాయం చేయలేదంటారు?
ఏం చేశారు సార్? ఎలా
ఎలాంటి న్యాయం చేశారనే దానికి ఆన్సరు జగన్మోహన్ రెడ్డి కూడా ఇవ్వకపోవచ్చు మేబీ. ఎందుకనంటే గతంలో తెలుగుదేశం పార్టీ బీసీలకు ఇచ్చిన ప్రాధాన్యత ఏ పార్టీ ఇచ్చుండదు.
గత ప్రభుత్వం అంటే ఇప్పుడున్న వైసీపీ గురించి మీరు ఏం చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆన్సర్ ఇవ్వలేదన్నా పక్కన పెట్టండి. అసలు టీడీపీ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు, టీడీపీ హయాంలో మీ సామాజిక వర్గాల వారికి టీడీపీ ప్రభుత్వం ఏం చేసింది, ఏం బెనిఫిట్ పొందారు మీరు అప్పుడు?
ఆసరా ఇచ్చారు సార్, అందరికీ వాషింగ్ మిషన్లు ఇచ్చారు, ఇస్త్రీ పెట్టి బళ్ళు ఇచ్చారు, ఇస్త్రీ బళ్ళు,
ఆసరా ఇచ్చారు. స్త్రీ పెట్టే బండ్లు
బీసీ కరప్షన్ లోన్లు ఇచ్చారు, బీసీ వ్యాపారాలు సబ్సిడీ ఇచ్చారు sir.
కార్పొరేషన్ లోన్ ద్వారా మీరు ఏదైనా వ్యాపారాలు ఉపాధి పెంచుకోవడానికి.
2 lakhs, 1 lakh subsidy, 1 lakh loan. TDP ప్రభుత్వంలో లబ్ధి పొందారు సార్ బీసీలు. ఈ ప్రభుత్వంలో ఏం పొందారు? కనీసం ఇస్త్రీ పెట్టి 10,000 వేసి ఇస్త్రీ పెట్టికి కూడా డబ్బులు రావట్లేదు ఈరోజు. ఇప్పుడు ఇస్త్రీ పెట్టికి 10,000 వేస్తారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, కనీసం 10,000 కూడా అందరికి అందట్లేదు.
ఇప్పుడు టోటల్ ఏంటంటే గతంలో ఉన్న టీడీపీ ప్రభుత్వంలో పొందినంత లబ్ధి ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో లబ్ధి పొందలేదనేది మీ అభిప్రాయం. ఆ లక్ష్యంగా తీసుకుని మళ్ళీ టీడీపీ ప్రభుత్వమే అధికారంలోకి వస్తే మా సామాజిక వర్గాన్ని అందరికీ కూడా సమన్వయం జరిగింది అనేది మీ ఎజెండా.
మా అజెండా.
ఒకటి సార్, మీకు తెలుసు, గత తెలుగుదేశం పార్టీలో బీసీలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారు, ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీలు ఎంత ప్రాధాన్యత ఇచ్చారు అనేది ఇప్పుడు ఒక టీటీడీ చైర్మన్ కావచ్చు, ఒక ఎమ్మెల్సీలు కావచ్చు, ఒక మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, 60% బీసీలకే ఇస్తుంది సార్ తెలుగుదేశం పార్టీ. అలా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉందేమో మీరే చెప్పండి.
అది ప్రజ
ఇప్పుడు ఈ ఎలక్షన్ వరకు అయితే అభ్యర్థుల్ని సెలెక్ట్ చేయడం దాదాపు ఇద్దరు 28% స్టేట్ వైడ్ బీసీలకి కేటాయించారు. ఇద్దరు సరి సమానంగానే ఉంచారు. వీళ్ళు 134కైనా వాళ్ళు 175కైనా బీసీల వరకు అభ్యర్థి పరంగా ప్రాతినిధ్య చట్టసభలో అయితే ప్రాతినిధ్యం ఇచ్చారు. మీరు అన్నట్లు బెనిఫిట్స్ విషయంలో అట్టడుగు సామాజిక వర్గాల కింద క్షేత్రస్థాయిలో పబ్లిక్కి ఏం బెనిఫిట్స్ ఇచ్చారనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం.
ఒకటి సార్, గత తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు బీసీలకి పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ సార్ మేజర్గా. తెలుగుదేశం పార్టీ బీసీ కార్పొరేషన్ అనే ఒక నినాదాన్ని తీసుకొచ్చి బీసీలు కమిటీలకి ఏ కమిటీకి ఆ కమిటీ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో రజకులకు కావచ్చు, నాయ బ్రాహ్మణులు కావచ్చు, విశ్వబ్రాహ్మణులు కావచ్చు, ఇంకొకరు యాదవులు కావచ్చు, వడేరాజులు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, అందరికీ ఒక కార్పొరేషన్ ఏర్పరిచి ఆ కార్పొరేషన్కి ఒక ఆఫీస్ పెట్టి దానికి ఒక చైర్మన్ 14 మంది సభ్యులను ఏర్పరిచి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంత ఈ మోతాదులో ఈ రజకులకి ఇంత అమౌంట్, ఇంత అమౌంట్ నాయ బ్రాహ్మణులకి, ఇంత అమౌంట్ వడ్డెరకి, ఇంత అమౌంట్ యాదవాస్కనని ప్రకటించి దాంట్లో ఎవరితో ఏ కులాలతో సంబంధం లేకుండా ఎవరిది వాళ్ళది డివైడ్ చేసి ఎవరి పనులు వాళ్ళకి.
ఎవరి వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చారు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రజకులకు ఉందండి, దోబీ ఘాట్లు ఇచ్చారు, వాషింగ్ మిషన్లు ఇచ్చారు, వాటి కరెంటు. ఈ ప్రభుత్వంలో అదేం లేదు.
ఇప్పుడు మీరు ఈ ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపించాలని ధ్యేయంగా పెట్టుకున్నారు కాబట్టి ఒకవేళ గెలిపిస్తే, టీడీపీ గెలిస్తే మీ ప్రయత్నం వల్ల లేకపోతే ఏదైనా కానీ మీ సామాజిక వర్గాలు కూడా మీ రజకులకు కావచ్చు, మీ చేత శ్రీ వైష్ణవ సామాజిక వర్గానికి కావచ్చు, మీరు ఏం బెనిఫిట్స్, ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏం ఇవ్వాలనుకుంటున్నారు, ఏం తీసుకొద్దాం అనుకుంటున్నారు మీ ప్రభుత్వం ద్వారా?
మాకు ఇప్పుడు దోబిఘాట్లు ఉన్నాయి సార్. దోబిఘాట్లు, చెరువుల మీద హక్కులు ఉన్నాయి రజకులకి. అవన్నీ ఈ ప్రభుత్వంలో అది లేదు. అదే మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే నారా చంద్రబాబు నాయుడు గారు జీవో విడుదల చేశారు. టీడీపీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాగానే ఇప్పుడు దోబిఘాట్లకి ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పారు. అలాగే చెరువుల మీద హక్కులు కల్పిస్తామని చెప్పారు. అదే కాకుండా మన హాస్పిటల్లో టీటీ దేవస్థానంలో జాబులు కల్పించామనే విధానం.
శ్రీ దేవస్థానంలో ఏంటి ఎక్కడ అక్కడ ఏంటి?
తిరుపతిలో సార్. అంటే మా వాళ్ళు ఉంటారు కదా బట్టలు ఉతకటానికి కానీ
ఓకే, అక్కడ కూడా మీకు సంబంధించి కొంత మీ రంగానికి సంబంధించి. ఓకే,
హాస్పిటల్లో.
అన్ని చోట్ల ప్రాధాన్యత కావాలి. మీకు ఏం మీరు చేయబోతున్నారు?
మాకేంటంటే సార్, బీసీలు అంటేనే బ్యాక్వర్డ్ క్లాసెస్, వాటిల్లో కూడా మా క్యాస్ట్ అనేది ఇంకా బ్యాక్వర్డ్ క్లాస్ సార్.
మోస్ట్ బ్యాక్వర్డ్, ఇంకా
అందుకని ఈ మా అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, బీసీ అధ్యక్షుడు కొల్లు రవీంద్ర గారు, వీళ్ళందరూ కమిటీ ఏర్పరచుకొని మా కమిటీకి ఏం చేయాలి అనేది అడిగినప్పుడు మేము కొన్ని ఇచ్చాం సార్. వాటిలో వాళ్ళు మాడిఫికేషన్ చేసుకొని మీరు ఇంకా వెనకబడి మామూలుగానే బీసీలో వెనకబడి ఉన్నారు కాబట్టి ఇంకా వెనకబడిన తరగతులు వేసి మీకు ఇంకా నిధులు కావాల్సిన నిధులు ఏర్పరిచి ఎంబీసీల్లో చేరుస్తూ ఉన్నారు సార్. అదొకటి. రెండోది ఏంటంటే తిరుపతి తిరుమల దేవస్థానంలో లడ్డు తయారీ ఉద్యోగాల్లో చేతద్ద శ్రీ వైష్ణవులకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మీకు ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్నారు సార్. అవి రెండు మొన్న జయహో బీసీ డిక్లరేషన్ జరిగిన కార్యక్రమంలో ప్రపోజల్ పెట్టేది ఏం లేదు సార్.
మీరు ప్రపోజల్ పెట్టారు.
రేపు ప్రభుత్వం 100% ఫామ్ అయితే ఫామ్ అయిన వెంటనే మాకు మా డిక్లరేషన్ ఏమైతే రెండు హామీలు మాకు ఇచ్చారో ఎంబీసీల్లో చేరుస్తారు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు తయారీ దాంట్లో ఈ రెండు ప్రాధాన్యత 100% ఇస్తారు సార్.
ఈ రెండింటిలో మీరు ఇస్తున్నారు, మీ కాన్సెప్ట్. మొత్తానికి మరి ఇప్పుడు దర్శి నియోజకవర్గంలో ప్రస్తుతం ప్రజలు ఎటు సపోర్ట్ చేస్తున్నారంటారు?
టీడీపీకి ఉన్నారు సార్.
అసలు నిన్నటిదాకా అభ్యర్థులు, నిన్న మొన్న అభ్యర్థి వచ్చి ఇప్పుడే సపోర్టర్ మీరు అని ఎలా అని చెప్తారు మీరు?
సార్ అది ఇప్పుడు దాకా అందరూ ఎదురు చూస్తున్నారు సార్. మాకు క్యాండిడేట్ ఇవ్వలేదని ఫస్ట్ జాబితా కాడి నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. మాకు మొన్నటిదాకా ఇన్ఛార్జ్ లేరు. మొన్న నిన్న కాక మొన్న మన
అభ్యర్థిని ఇచ్చారు
గార్ల ఆయన
గొట్టిపాటి లక్ష్మి గారిని.
సార్ మేడం గారిని ఇచ్చారు. ఇక్కడి నుంచి మా ప్రయత్నం చూస్తారు సార్. మేడం గారు ఎంట్రీ ఇచ్చిన కాడి నుంచి అది ఇంకో లెవెల్కి తీసుకెళ్తాం.
అంటే మీరు దగ్గరుండి గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉంటారు.
అవును ఖచ్చితంగా.
ఖచ్చితంగా సార్. ఎందుకంటే మేము దర్శి నియోజకవర్గం అనేది రాష్ట్ర స్థాయిలో ఒక సీన్ క్రియేట్ చేసింది. ఆ సీన్ని తిరగరాసే దానికోసం మేము సాయశక్తులా కృషి చేస్తాం సార్ ఫస్ట్.
మున్సిపాలిటీ ఎట్టయితే గెలిచామో అదేవిధంగా జెండా ఎగరేస్తాం సార్ దర్శి నియోజకవర్గంలో.
బీసీల ప్రభావం దర్శి నియోజకవర్గంలో బలంగా ఉండబోతోంది అంటారు. అందులో ఇలా బీసీకి సంబంధించినటువంటి ఉప సంఘాలన్నీ కలిసి ఒక బలమైన శక్తిగా మారి దర్శిలో టీడీపీ జెండా ఎగరేయాలని, అలాగే రాష్ట్రంలో కూడా టీడీపీ జెండా ఎగరేయాలని కంకణం కట్టుకుని కూర్చున్నట్టుంది మీరు.
అవును సార్,
అవును సార్. మీకు ఇంతాక నేను ఇంతాక కూడా ఒకసారి చెప్పాను సార్, మీకు గుర్తుందో లేదో. ఇప్పటి వరకు ఇప్పుడు దాకా లేని అభ్యర్థి ఇప్పుడు వచ్చారు, మీకు ఎందుకు అని అనేది క్వశ్చన్ కూడా మళ్ళీ రెండోసారి చెప్తున్నాను. ఇప్పటి వరకు తెలుగుదేశం కార్యకర్తలు కొంతమంది ముసుగులో ఉన్నారు సార్.
అవును,
అది ఎందుకంటే అవతల వాళ్ళు పెట్టే ఇబ్బందులు కావచ్చు, ఇంకోటి కావచ్చు.
ఏదో వాళ్ళ భయాలు వాళ్ళకు ఉన్నాయి.
ఇప్పుడు ఏంటంటే ఇంట్లో తండ్రి లేకపోతే ఏ విధంగా ఉండిద్ది ఫ్యామిలీ, ఆ విధంగా ఉంది తెలుగుదేశం పార్టీలో. ఇప్పుడు అభ్యర్థి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని కలిసి బలోపేతం చేసుకొని ఉన్న కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, చిన్న చిన్న వాళ్ళు కావచ్చు, పెద్ద పెద్దలు కావచ్చు, అందరు బలోపేతమయ్యి ఖచ్చితంగా తెలుగుదేశాన్ని గెలిపించుకుంటారు.
ధైర్యం పెరిగిందంటారు.
అంతే కదా సార్.
డెఫినెట్గా 100% అది
ఇప్పుడు ఏదైనా అంతే కదా. ఇప్పుడు మనం ప్రయాణిస్తున్నాము, ప్రయాణంలో దాహం వేసింది, మంచిలు కనపడితే ఎంత సంతోషంగా ఉంటుంది.
ఆ రకమైన ఫీల్ ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. దీన్ని కంటిన్యూ చేస్తారంటారు ఈ ఫ్లో.
ఖచ్చితంగా సార్.
ఖచ్చితంగా సార్. గెలిచినాక మళ్ళీ మీ కాడికి వస్తాం సార్.
మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూ ఇస్తారా? గెలిచే ముందే ఇద్దాం, మళ్ళీ 2-3 పెడదాం, చూద్దాం మీరు మీ మాట ఎంతవరకు మీరు కృషి చేస్తారు, మీరు ఎలా వర్క్ చేస్తారు అనేది మళ్ళీ చూద్దాం మనం. మరి ప్రత్యేకంగా మన ఛానల్కి వచ్చి మీరు మీ సంఘం గురించి పరిచయం చేస్తూ, మీరు ఏం చేయబోతున్నారు పరిచయం చేస్తూ, మీ యొక్క లక్ష్యాలు ఏంటి, మీరు ఏం కోరుకుంటున్నారు, మీ యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతుంది అనేది మా ఛానల్ ద్వారా మీరు మా ప్రేక్షకులకు తెలియజేయడానికి మీరు నా దగ్గరికి రావటం చాలా నాకు ఆనందంగా ఉంది. నిజంగా మీ ఇద్దరికి నేను ప్రత్యేకంగా మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మళ్ళీ అతి త్వరలోనే ఎలక్షన్ రిజల్ట్ తర్వాత కాదు, గెలిపోవడంలో ఇది వేరే, ఈలోపే మళ్ళీ మీరు ఒకసారి మీరు ఏం చేస్తారు ఏంటి మళ్ళీ మా స్టూడియోకి రండి, మళ్ళీ ఇంటర్వ్యూ చేద్దాం. Always welcome. Thank you, thanks again.